నమస్తే. తెలంగాణ పాలిటిక్స్లో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. ముఖ్యంగా BRS నుంచి కాంగ్రెస్లోకి వెళ్దామనుకున్నటువంటి ఎమ్మెల్యేలకు బిగ్ షాక్ తగిలినట్లయింది. ముఖ్యంగా ఇప్పటివరకు దాదాపు 5 ఎమ్మెల్యేలు BRS నుంచి కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. వారిలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో పాటు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్తో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, వీరందరూ కూడా 5గురు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. అయితే వీరందరిపైన కూడా ఇప్పటికే అనర్హత పిటిషన్లకు సంబంధించి BRS హైకోర్టును ఆశ్రయించింది. ఆ పిటిషన్ ఈరోజు హైకోర్టు విచారణకు స్వీకరించింది. సోమవారానికి ఆ పిటిషన్ను వాయిదా వేస్తూ హైకోర్టు ఈరోజు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వీరందరిపైన డిస్క్వాలిఫై వేటు పడుతుందా పడదా అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ ఒక టీవీ ఛానల్కి ఇస్తూ ఇంటర్వ్యూలో చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై, అంటే ఇంకా 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు, BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి క్యూ కడతారన్న కాంగ్రెస్ నేతల అంటే వాళ్ళ వ్యాఖ్యల నేపథ్యంలో స్పీకర్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంచరించుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా స్పీకర్ మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపులకు తాను వ్యతిరేకం, ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కనుక BRS నేతలు ఫిర్యాదు చేస్తే తాను వారిపై ఖచ్చితంగా రాజ్యాంగపరమైనటువంటి నిర్ణయం తీసుకుంటాను, పార్టీ ఫిరాయింపులను నేను ఎప్పుడూ ప్రోత్సహించను అని కూడా ఆయన కామెంట్స్ చేశారు. అదేవిధంగా ఒక పార్టీ మీద గెలిచి ఆ పార్టీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. అదే సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి నాకు ఎలాంటి ఒత్తిడి లేదని కూడా అంటే ఆ సందర్భాన్ని ఉద్దేశించి స్పీకర్ మాట్లాడినటువంటి తీరును చూస్తున్నాం. ప్రధానంగా ఇప్పటికే 5 ఎమ్మెల్యేల పైన అంటే స్పీకర్కు ఇటు జగదీష్ రెడ్డి మాజీ మంత్రి, అదేవిధంగా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. స్పీకర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో జగదీష్ రెడ్డి ఫ్యాక్స్లో అదేవిధంగా ఈమెయిల్లో అంటే ఫిర్యాదు చేసినట్లు కూడా ఆయన చెప్పుకొచ్చారు. పాడి కౌశిక్ రెడ్డి అయితే డైరెక్ట్గా స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. అయితే కౌశిక్ రెడ్డి మాత్రం తన అపాయింట్మెంట్ తీసుకోలేదు, కేవలం విజిటర్స్ మధ్యలో వచ్చి తనకు ఫిర్యాదు చేశాడు. కానీ BRS ఎమ్మెల్యేగా ఆయన వచ్చి ఫిర్యాదు చేయలేదని కూడా స్పీకర్ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా BRS నేతలు ఇప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకుంటారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఒకవైపు హైకోర్టులో అనర్హత పిటిషన్ పెండింగ్లో ఉంది. సోమవారం ఆల్రెడీ హైకోర్టు ఈరోజు వాయిదా వేసింది. మరోవైపు వీరి అంటే స్పీకర్కు మళ్ళీ కంప్లైంట్ చేస్తే స్పీకర్ రాజ్యాంగపరమైనటువంటి నిర్ణయం తీసుకుంటారన్నారు. కాబట్టి రాజ్యాంగపరమైన నిర్ణయం అయితే ఖచ్చితంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన డిస్క్వాలిఫై వేటు వేయాల్సి ఉంటుంది. సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో 2004లో కూడా వైఎస్ హయాంలో టీఆర్ఎస్ నుంచి దాదాపు 11 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు పార్టీ కండువా ఎక్కడా కప్పుకోలేదు, పార్టీకి అనుబంధంగా మాత్రమే పనిచేశారు వాళ్ళందరూ కూడా. అయితే వాళ్ళపై కూడా చివరి అంటే 2009కి ముందు వాళ్ళపై కూడా డిస్క్వాలిఫై వేటు అప్పటి స్పీకర్ వేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు అంటే స్పీకర్ ప్రసాద్ కుమార్ చేసినటువంటి కామెంట్లు కూడా మిగతా వచ్చేటువంటి BRS నుంచి కాంగ్రెస్లోకి వచ్చేటువంటి ఎమ్మెల్యేలకు కాస్త అంటే వెనుకడుగు వేసేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ స్పీకర్ కనుక తను ఏదైతే ఆ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి మాటలకు ఆ నిర్ణయానికి కనుక కట్టుబడి ఉంటే ముందుగా దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేపై ఖచ్చితంగా వేటు పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాకుండా సికింద్రాబాద్ congress party ఎంపీ అభ్యర్థిగా కూడా ఆయన కంటెస్ట్ చేశారు ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో. సో ఖచ్చితంగా మొట్టమొదట దానం నాగేందర్పై వేటు పడేటువంటి అవకాశం ఉంది. దానం నాగేందర్ పైనే ముందుగా కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును కూడా అసెంబ్లీ సెక్రటరీకి కూడా పంపించినట్టు కూడా స్పీకర్ ప్రసాద్ కుమార్ ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక కడియం స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే విషయానికి వస్తే తన కూతురు కావ్య కోసం ఆయన కాంగ్రెస్లో చేరినట్టు కూడా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె కావ్య congress party అభ్యర్థిగా వరంగల్ నుంచి కంటెస్ట్ చేసి గెలుపొంది ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్నారు. ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇటీవలే ముఖ్యమంత్రి సమక్షంలో కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళి మరి కండువా కప్పినటువంటి సందర్భం చూసాం. ఇక డాక్టర్ సంజయ్ కుమార్ జగిత్యాల ఎమ్మెల్యే కవితకు అత్యంత సన్నిహితుడైనటువంటి సంజయ్ అనూహ్యంగా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. ఆ సందర్భంలో congress party సీనియర్ నేత జీవన్ రెడ్డి కూడా అలక వహించినటువంటి సందర్భం, అసంతృప్తితో ఉన్నారన్న నేపథ్యంలో ఆయన ఢిల్లీకి పిలిపించి హైకమాండ్ బుజ్జగించినటువంటి తర్వాత ఆయన మళ్ళీ పార్టీలో కొనసాగుతున్నారు. ఇక తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అత్యంత దగ్గరి అనుచరుడుగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు పొంగులేటి శ్రీనివాసరెడ్డితో. ఆ తర్వాత ఆయనకు టికెట్ రాకుండా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పోడెం వీరయ్య, ఆయనకు టికెట్ ఇవ్వడంతో ఈయన మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళి టికెట్ సంపాదించి అక్కడ ఎమ్మెల్యే గెలుపొందారు. సో ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ప్రస్తుతం BRS నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యం. సో ఈ వీళ్ళందరిపైన అనర్హత వేటు పడుతుందన్న చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే దానికి టైం బౌండ్ ఉంటుందా, లేదంటే స్పీకర్ అంటే వారికి అంటే BRS నేతలు వెళ్ళి ఫిర్యాదు చేసిన తర్వాత వారిపై డిస్క్వాలిఫై వేటు వేస్తారా లేదంటే ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. మరోవైపు హైకోర్టు కూడా ఈ పిటిషన్లపై అంటే డిస్క్వాలిఫై పిటిషన్లపై విచారణ కొనసాగుతుంది. ఒకవేళ హైకోర్టులో కనుక తమకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీంకోర్టుకు అయినా వెళ్తామని కూడా BRS చీఫ్ KCR ఇప్పటికే ప్రకటించారు. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మహారాష్ట్ర శివసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ఏక్నాథ్ షిండే తీసుకొని అప్పటి స్పీకర్ కూడా ఏక్నాథ్ షిండే వైపు ఉన్నారు. సో అందులో స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, ఖచ్చితంగా వాళ్ళందరిపై అనర్హత వేటు వేయాలని కూడా, డిస్క్వాలిఫై వేటు వేయాలని కూడా అప్పుడు సూచించింది. అయితే అనూహ్యంగా ఏక్నాథ్ షిండేకు శివసేన పార్టీ ఎలక్షన్ కమిషన్ అప్పగించడంతో పాటు వారిపై వేటు పడలేదు. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఒకవేళ స్పీకర్ ప్రసాద్ కుమార్ కనుక BRS నేతలు కనుక వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాల్సింది. ఒకవేళ స్పీకర్ కామెంట్లతో, స్పీకర్ వ్యాఖ్యలతో కనుక వచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఆగిపోతారా? BRS నేతలు స్పీకర్ను ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు అపాయింట్మెంట్ అడుగుతారన్నది కూడా రాజకీయ వర్గాల్లో ఇప్పుడు పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి.